హాయ్, నేను మీ విశ్వమణి బాలాజీ మాస్టర్. నా వీడియో చూస్తున్న నా ప్రేక్షకులకి, నన్ను ఇంతలా ఆదరిస్తున్న నా అభిమానులందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు, నమస్కారాలు మిత్రమా. ఇప్పుడు నేను ఈరోజు చెప్పే ఈ రెమెడీ మీ జీవితాన్ని హండ్రెడ్ పర్సెంట్ మీలో ఉన్న ఏ నెగిటివ్ ఉన్నా, ఎలాంటి నెగిటివ్స్ ఉన్నా అద్భుతంగా తీసేయగలవు. ఎందుకు ఏంటి అనేది నేను చెప్తాను. పెన్ను పేపర్ తీసుకోండి. Pen red pen, yellow paper. అందుబాటులో లేదంటే వేరే పెన్ను పేపర్ అయినా తర్వాత రాసుకోండి. ఇది తొమ్మిది రోజులు తొమ్మిది రోజులు చేయాల్సిన రెమెడీ. నేను వీడియోలో కూడా చెప్పి ఉన్నాను. ఒకవేళ చూడనోళ్ళు, ఫాలో కానోళ్ళు దీన్ని చూసి ప్రయోగంలో పెట్టండి. ఏం చేయాలి గురుగారు అంటే, రాగి చెమ్ము తీసుకోండి. ఇగో రాగి చెమ్ము. మళ్ళీ రాగి చెమ్ము ఎలా ఉంటుంది? ఇగో అష్టలక్ష్ముల బొమ్మ. అష్టలక్ష్మి రాగి చెమ్ము అంటే నా శిష్యులకు అర్థం కావట్లేదు. ఇగో చూడు, అన్ని అమ్మవార్ల బొమ్మలు ఉన్నాయి. ఓకేనా? బాగా డౌట్ క్లియర్ అనా? రాగి అష్టలక్ష్మి రాగి చెమ్ము అంటే ఇగో రాగి బొమ్మలు ఉంటాయి. ఈ రాగి చెమ్ములో సగానికి ఇక్కడ దాకా నీళ్లు పట్టండి. వాటర్ వాటర్ పట్టుకొని ఇందులో చిటికేడు పసుపు. నేను చెప్పే రెమెడీ చేసి వేరే వేరే వీడియోలు కూడా తీస్తున్నారు నా శిష్యులు. అయినా పర్వాలేదు, అందరు ఎవరైనా గొప్పవాళ్ళే, వినండి, జాందో చూడదయా. అయితే ఇందులో సగానికి నీళ్లు పోసి చిటికేడు పసుపు, గళ్ళఉప్పు గళ్ళఉప్పు మూడు సార్లు, రెండు రెండు మెతుకులు చొప్పున మూడు సార్లు తీస్తే మూడు రెండు ఆరు. ఆరు అంటే శని, శనీశ్వరుడి సంఖ్య కనుక ఆరో నెంబరు కనుక నీ మీద నుంచి ఆ శని అంటే దిష్టి దోషాలైనా తొలగాలంటే ఆరు మెతుకులు తీసుకోండి. ఇందులో పడేసుకునేది కూడా. పచ్చ కర్పూరం కొద్దిగా, ఇది నలిపి అట్లా డైరెక్ట్గా పడేయకూడదు, నలిపి పొడిగా చేసి పడేసుకోండి. ఆ పచ్చ కర్పూరం వీటితో రోమతలు కానీ అలర్జీ కానీ ముఖం కూడా ఈ తేజస్సు కళ, లక్ష్మీ కళ చాలా ఉట్టి పడుతుందండి. చేయండి, ట్రై చేయండి. నేను చేసి ఉన్నాను కనుక నేను చెప్తున్నాను. వయసు కూడా తక్కువ కనిపిస్తుంది, ఇది నిజం. ఎందుకంటే మన ముఖం మీద లక్ష్మీ కళ ఉట్టి పడుతుంది. మనం వేసుకునే, మనం మాట్లాడేటప్పుడు మనకు తెలియకుండానే ఆ విశ్వశక్తి, ఆత్మశక్తి, ప్రకృతి శక్తి అద్భుతమైన వెయ్యి ఏనుగులు బలం వస్తుంది. నేను చెప్పినప్పుడు అదే నా మాట ఎట్లా ఉంది, పవర్ఫుల్గా ఉంటుంది కదా. కనుక మీరు కూడా అలాగ మారవచ్చు. డల్గా ఇట్లా ఎవరో ఏదో నలిగిపోయిన నలిగిపోయిన ఆంబూతులాగా మాట్లాడకూడదు. గంభీరం ఉండాలి మనకు. సింహం మేలుకుంది మనలో కనుక నా సబ్ కాన్షియస్ మైండ్ ఏమో మేలుకుంది, మీదే పడుకొనుంది. నాలో ఉన్న మేధావి మేలుకున్నాడు, మీలో ఉన్న మేధావి నిద్రపోతున్నాడు. అందుకని మీ స్థితి అలా అలా ఉన్నాయి. ధ్యానం వల్ల సాధ్యం. సరే, ఇది చెప్పుకుందాం. అలాగా ఈ మూడు వస్తువులు వేసుకున్న తర్వాత తులసి చెట్టు దగ్గర వెళ్ళండి. తులసి మాత ఉంటుంది, తులసి చెట్టు ఎవరి ఇంటి ముందుగానే ఉంటుంది. లేకపోతే తీసుకొని వచ్చి నా తులసి మొక్క నాటుకోండి, ఏముంది.
తులసి మొక్క దగ్గర తీసుకునేటప్పుడు పోయి లటక్కన గురుగారు చెప్పాడని తీసుకోవచ్చు. మూడు ఆకులు తీసుకోవాలి. అప్పుడు ఏం చెప్పాలి? అమ్మా తులసి మాత, ఇలా పెట్టుకోండి. అమ్మా తులసి మాత, నా మీద ఎలాంటి నరదిష్టి కానీ నరపీడ కానీ ఎలాంటి దిష్టి దోషాలున్నా నా దగ్గరకు నా దగ్గరకు డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం రావటానికి ఏమైతే అడ్డుపడుతున్నాయో వాటిని అన్నిటినీ నేను తీసేసి, నేను తొలగించి, నేను ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగటానికి నీ యొక్క అద్భుతమైన తులసి దళాలతో నేను తెరిమి కొడతాను. అందుకని నీ సహకారం కావాలి తల్లి, మనసారా దీవించు అని చెప్పి ఆ తులసి దళాలకు మనసు పూర్తిగా మొక్కి, అవసరమైతే పసుపు కుంకుమ కొద్దిగా చల్లేసి, అవసరమైతే ఒక చెంబు నీళ్లు పోసి అలా చెప్పి తులసి మాత, అబ్బా ఎన్ని రోజులకి నా కొడుకు చాలా మంచి వరాన్ని కోరారు, నా తల్లి మంచి వరం అనేది. ఎవరో ఇట్లా చెట్టు కనిపెడితే ఇష్టం వచ్చినట్టు లాక్కొని స్నానం చేసినా చేయకపోయినా గలీజ్ అట్లా చేయకూడదండి. తులసి అంటే చాలా పవిత్రమైనది కనుక అలాగా మూడు ఆకులు తీసుకుని రాగి చెంబులో కలుపుకోవాలి. ఇక్కడ మనం కోరిక చెప్పుకున్నాం, మన సంకల్పం. తర్వాత వేప వేపాకులు తొమ్మిది. నేను చెప్పున్నాను వీడియోలు చాలా, మళ్ళీ ప్రయత్నం చేయండి, తప్పేముంది, చూడని వాళ్ళు ఉంటారు చాలామంది. మళ్ళీ తొమ్మిది ఆకులు తీసుకోవాలి. అక్కడ కూడా వేప చెట్టు కింద పోయి మొదలు కాడ మనస్ఫూర్తిగా పసుపు కుంకుమ చల్లి స్టార్టింగ్ రోజు రోజు చేయాల్సిన అవసరం, మొదలు ఎప్పుడైతే పెడితే ఆ రోజు చేయాలి. కొద్దిగా మొక్కి పసుపు కుంకుమ చల్లి, అమ్మా ప్రకృతి మాత, నా మీద ఎలాంటి నరదిష్టి కానీ ఎలాంటి నరపీడ కానీ ఎలాంటి దిష్టి దోషాలున్నా నీ అద్భుతమైన వేపాకులతో వాటిని తొలగించి నేను ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగటానికి నా దగ్గరకు డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం, ఆనందం రావటానికి ఏం అడ్డుపడుతున్నాయి, నేను ఎదగటానికి నేను ఎదగటకుండా ఆపుతున్నది ఏ శక్తి, వాటినన్నిటినీ నీ ఏపాకులతో తొలగించి తల్లి ప్రకృతి మాత, నేను గత జన్మలో కర్మలు కానీ ఈ జన్మలో కర్మలు కానీ వచ్చే జన్మలో కర్మలు తెలిసి తెలియక చేసిన నీ పట్ల తప్పుదాలను కానీ తప్పిదాలను కానీ పొరపాట్లను నేను మనస్ఫూర్తిగా శతకోటి క్షమాపణ కోరుకుంటున్నాను తల్లి. నేను ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగటానికి నీ యొక్క అద్భుతమైన ఆశీర్వాదం నాకు కావాలని మనస్ఫూర్తిగా మొక్కుకోండి. చెప్పండి మనస్సాక్షిగా గుండె మీద చేసుకొని మనస్ఫూర్తిగా కోరినప్పుడు అబ్బా ఏం వరం తదాస్తు ఎమ్మటి అనేస్తుంది. ప్రకృతి ఎప్పుడు నిన్ను మోసం చేయలేదు. ఎందుకంటే నీ తల్లి నీకు తొమ్మిది మిన్నల్లే మోస్తుంది మిత్రమా, కానీ ప్రకృతి మాత నువ్వు చనిపోయేంత వరకు మోస్తుంది. ప్రకృతి మామూలు విషయం కాదు. ఎవడైతే గొడ్డలు తీసుకొని పిచ్చి పిచ్చిగా నరికేయటం ఇష్టం వచ్చినట్టు చేయకూడదు. ప్రకృతికి నరకాలంటే ఫస్ట్ మొక్కాలి. వేప చెట్టు కానీ, రావి చెట్టు కానీ, జమ్మి చెట్టు కానీ, ఊడాల మర్రి కానీ చాలా చెట్లు పేర్లున్నాయి. కనుక మనం చెట్టుకు నరికేటప్పుడు చాలా ఆలోచించాలి. కనుక చెట్టు కూడా ప్రాణం ఉంటుంది, చెట్టు కూడా చాలా వైబ్రేషన్ ఉంటుంది. మనకు ఏదో నడవట్లేదు అనుకుంటాం కానీ ఆ గాలి, చెట్టు గాలి లేకపోతే గడియ కూడా నిలవరాదు, నీళ్లు లేకపోతే నిమిషం కూడా నిలవ మనం.
తినటానికి తిండి, తినే పళ్ళు, ఫ్రూట్స్ అన్ని ప్రకృతిలో నుంచి వస్తున్నాయి, చెట్టు మీద నుంచే వస్తున్నాయి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇది మర్చిపోతున్నారు కనుక మీరు ఇంత ఇబ్బంది పాలవుతున్నారు. ప్రకృతిని ప్రేమించండి. ప్రకృతిని ప్రేమించినప్పుడు ఇలా వరాన్ని కోరండి. తర్వాత స్నానం చేసే బకెట్ నీళ్ళలో ఇవన్నీ తీసుకుపోయి ఏం చేయాలి గురుగారు అంటే, స్నానం చేసే నీళ్ళలో కలుపుకోవాలి. ఇరవై లీటర్ బకెట్లో కలుపుకున్న తర్వాత ఉత్తరమైన బట్టలు తీసి మామూలు స్నానం చేసేటప్పుడు బట్టలు దిగో ఈ చెమ్ము పట్టుకుంది మీకు ఇప్పుడు మెయిన్ ఇప్పుడు అన్నీ కలుపుతారు కదా, మిక్సింగ్ అయిపోతుంది నీళ్ళలో. అప్పుడు ఇలా పట్టుకోండి రాగి చెమ్ముని, ఇగో సెంటర్లో నేను పట్టుకున్నట్టుగా కళ్ళు మూసుకోండి. ఫస్ట్ చూడండి బాగా నీళ్ళకెళ్ళి చూసి కళ్ళు మూసుకొని, అమ్మా భూమి నుంచి జార విడిసిన అమృత పానీయమా, అమ్మా గంగామాత చూడు, నాకెళ్ళి చూడు, మనస్ఫూర్తిగా చూడు చూడు, నా మీద చెమట కంపును నేను ఎక్కడెక్కడో పనిచేసి వస్తే నా చెమట కంపును ఎలా అయితే కడుగుతున్నావో, నా నీటి దాహాన్ని ఎలా అయితే తీరుస్తున్నావో చెప్పుకోండి. ఆ ఫీలింగ్, ఆ వైబ్రేషన్ నర నరాలు ఉప్పొంగాలి నీకు. అలానే నా నీటి దాహాన్ని ఎలా అయితే తీరుస్తున్నావో, నా చెమట కంపుని ఎలా అయితే తీరుస్తున్నావో, కడుగుతున్నావో, అలానే నా దగ్గరకు డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం, ఆనందం, నేను ఎదగకుండా ఏదైతే ఉంటుందో అడ్డుపడుతున్నాయో దిష్టి దోషాలు, నరదిష్టి కానీ నరపీడ కానీ ఎలాంటి దిష్టి దోషాలున్నా నీ అద్భుతమైన అమృతాలతో, అద్భుతమైన నీళ్లతో కడిగేసి నేను ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగటానికి నీ యొక్క అద్భుతమైన ఆశీర్వాదం నాకు కావాలి తల్లి అని చెప్పి మనస్ఫూర్తిగా ఏడుపు వస్తే ఏడేసేయ బాబు, ఏడ్చేసే, కళ్ళు నీళ్లు కారాలి నీకు. అలా చెప్పి ఇలా నెత్తిని పోసుకోండి. అమ్మటే ఫీల్ అవ్వాలి. ఏంది చెప్పేశాను నా తల్లికి వాళ్ళ కోరిక చెప్పేశాను, ఖచ్చితంగా నా జీవితం మారిపోతుంది, ఎస్ నేను వదిలిపెట్టనని చెప్పండి. ఎందుకంటే మిత్రమా, భూమి ఒక వంతు, నీళ్ళు మూడొంతులు. అంటే నీకంటే ఎక్కువ భూమి నీరే. కనుక నీళ్లకు ఉన్న వైబ్రేషను మామూలు కాదు. నువ్వు తాగి దప్పికైనా మంచి అయినా చెడు అయినా ప్రకృతి ఏ వస్తువు కడగాలన్నా ఏం చేస్తా నీళ్ళతోటి పని. నీళ్లు లేనితో అసలు మనం నిమిషం కూడా నిలవరాదాడ. కనుక నీళ్లకు మ్యాజిక్ వాటర్ లాగా పనిచేస్తుంది ఈ రెమెడీ. చేసి చూడండి. తొమ్మిది రోజులు ఈ ఖచ్చితంగా క్రమం తప్పకుండా ఒక రోజు ఆఫ్కిపోయారంటే మళ్ళీ ఫస్ట్ నుంచి మొదలు పెట్టండి. ఏదో ఒక మంచి రోజు, శుక్రవారం కానీ మంగళవారం కానీ అమావాస్య పౌర్ణమి రోజు మొదలు పెట్టండి. ఒక రోజు కూడా ఆగకుండా కంటిన్యూ చేసేయండి స్నానం. మీకు ఎంత మంచి ప్రశాంతంగా ధ్యానం కుదురుతుంది, నిద్ర బాగా పడుతుంది, పిచ్చి పిచ్చి కలలు పోతాయి. ఎవరెవరో వెనక నుంచి ముందు నుంచి మంచం మీద పడుకుంటే గురుగారు అలాని ఆడవాళ్ళు మగవాళ్ళు నాకు ఫోన్ చేస్తా ఉండి ఇట్లా వాటేసుకున్నట్టుగా ఏదో శక్తి వచ్చి పట్టుకున్నట్టుగా అని నాకు అవన్నీ పోతాయి మిత్రమా.
ఈ స్నానం చేసి చూడండి, పంచమృతాలతో ఈ స్నానం చేసి చూడండి, ఈ రెమెడీ చేసి చూడండి. హండ్రెడ్ పర్సెంట్ నీకు దిష్టి దోషాలు పోతాయి, నీ మీద ఉన్న నెగిటివ్ పోద్ది. ఆ తర్వాత నీకు రావాల్సిన డబ్బులు వస్తాయి, నువ్వు ఇవ్వవలసిన డబ్బులు కూడా సులభంగా తీర్చేయగలవు. కనుక ఒక్కసారి లైక్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ జీవితంలో అద్భుతంగా అనంతంగా ఒక్కసారి ఫోన్ చేసి క్లాస్ అయితే అద్భుతంగా నడుస్తుంది మిత్రమా. ఇంకా ఇంకా క్లారిటీగా చెప్తాను నేను. క్లాసు క్లాసు ఇదివరకు ఇలా కాదు, మూడు రోజులు, ఇప్పుడు ఇంకో రెండు రోజులు పెంచాను. ఐదు ఐదు రోజులు క్లాస్ ఉంటుంది. చాలా చాలా పవర్ఫుల్. మీలో ఏ నెగిటివ్ ఉన్నా ఎలాంటి పరిస్థితినైనా నేను అద్భుతంగా పరిష్కారం చేయగలను. ఒక్కసారి ఫోన్ చేసి మీ స్థితిగతులను మార్చుకోండి. ఉంటాను, మీ Vishwamani Balaji master. Thank you.